జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. Telugu360 ప్రేక్షకులకి నమస్కారం. అయితే మనకి ఈ విశ్వవాసునామ సంవత్సరం మార్చ్ 30వ తారీఖు 2025 సంవత్సరం నుంచి రానున్నటువంటి 2025 సంవత్సరం ఉగాది వరకు కూడా మనం చూసుకున్నట్టయితే కనుక ద్వాదశ రాసుల్లో ఒకటి karkataka rashi. ఈ karkataka rashi వారికి ఈ విశ్వవాసునామ సంవత్సరం మొత్తం కూడా ఈ వారి వారి యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయో ఒకసారి పరిగణలో తీసుకున్నట్టయితే కనుక వీరికి ముందుగా మనం చూడాల్సింది ఆదాయం 8గాను, వ్యాయం 2గాను, రాజ్యపూజ్యం 7గాను, అవమానం 3గాను పరిగణలో ఉన్నాయి. అయితే ఆదాయం 8గాను వ్యాయం 2గాను అంటే ఆదాయ వనరులు అనేవి వీరికి చాలా బాగున్నాయి. చాకచక్యంగా వీరు ముందడుగు వేస్తారు. వీరికి కలిసి వచ్చేటువంటి వ్యాపారాలు ఏమున్నాయంటే పంట భూములు, అంటే రైతుగా ఉండి మిరప, పత్తి, గోధుమ, కంది, పొద్దుతిరుగుడు, అలానే రైస్ ఏవైతే ఉన్నాయో జొన్న, మొక్కజొన్న కూడా వీరికి చాలా అనుకూలంగా ఉన్నాయి. చిరుధాన్యాల పంటలు వీరికి అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ఎవరైనా karkataka rashi వారు ఉంటే ఈ సంవత్సరం రైతులుగా చేసుకుంటే కనుక వారు కోటేశ్వరులు, అపర కోటేశ్వరులు అయ్యేదానికి ఆస్కారం ఉంది. అలానే వీరికి మైనింగ్, కషర్ ఇలాంటి గ్రానైట్ రంగాల వారికి చాలా అనుకూలంగా ఉంది. రియల్ ఎస్టేట్ రంగాల వారికి కూడా చాలా అనుకూలంగా ఉంది ఈ విశ్వవాసునామ సంవత్సరంలో karkataka rashi వారికి. అయితే ఎప్పటి నుంచి 2025 సంవత్సరం మే 22వ తారీఖు నుంచి వీరికి అదృష్టం వరిస్తుంది అని చెప్పొచ్చు. వీరికి మే 22వ తారీఖు నుంచి వ్యాపార నిమిత్తం మొదలు పెట్టుకున్నట్టయితే కనుక దశాబ్ద కాలం వరకు కూడా అనుకూలంగా కనపడుతుంది. కాబట్టి karkataka rashi వారు ఎవరి వారి యొక్క స్థితిగతుల ప్రకారంగా వారి వారి పర్సనల్ హరస్కోప్ కూడా చూసుకుంటే మరీ మంచి పరిహారాలు దొరుకుతాయి. కాబట్టి ఆ మేర సమీప దూరంలో ఉన్నటువంటి గురువుగారికి చూపించుకుంటే మరీ మంచిది. మీరు ఇంకా ఏదైనా రంగాల్లోకి వెళ్ళాలనుకున్నా కూడా మీరు జూలై మాసం తర్వాత వెళ్ళినట్టయితే చాలా అనుకూలంగా ఉంది. పోలీస్ రంగం, గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 ఎగ్జామ్స్లో మీకు ఉన్నత స్థాయికి చేరుకుంటారు. అలానే పోటీ పరీక్షల్లో కూడా మీరు ఉన్నత శిఖరానికి చేరుకుంటారు. అలానే మీకు జాబ్ వెసులుబాటు అయితే జూలై, ఆగస్టు మాసాల్లో కనపడుతుంది. కాబట్టి విదేశానికి ప్రయత్నం చేయాలనుకున్న వారు సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ మాసాల్లో విదేశానికి ప్రయత్నం చేయొచ్చు. అదే పెళ్ళిళ్ళ విషయంలో అయితే కనుక May, June, July, August, September మాసాల్లో పెళ్ళిళ్ళు కూడా అన్ఎక్స్పెక్టెడ్గా అయ్యేలా కనబడుతున్నాయి. కాబట్టి పరమట దిక్కు నుంచి వచ్చేటువంటి అమ్మాయి సంబంధం, అలానే దక్షిణ దిక్కు నుంచి వచ్చేటువంటి అబ్బాయి సంబంధాలు కుదిరేలా కనబడుతున్నాయి. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేసుకోండి. karkataka rashi వారికి రాజకీయ రంగంలో వీరు గల్లీ లీడర్ నుంచి ఢిల్లీ వరకు వెళ్ళేటువంటి స్థాయి గలటువంటి స్థితిగతులు ఆ ఒక పేరు ప్రఖ్యాత వచ్చేలా ఉన్నాయి. కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేయండి. ఇంకా అన్ని రంగాల్లో ముందుకెళ్ళాలి. విశ్వవాసునామ సంవత్సరం మొత్తం కూడా karkataka rashi వారికి మరీ అదృష్టం కలగాలి అనుకుంటే కనుక ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. వాటి నిమిత్తం మీకు కలిసి వచ్చేటువంటి వర్ణం ఈ సంవత్సరం మొత్తం కూడా, విశ్వవాసునామ సంవత్సరం మొత్తం కూడా మీకు కలిసి వచ్చేటువంటి వర్ణము బ్లాక్, అందులోను ఎల్లో, ప్యారెడ్ గ్రీన్ మీకు బాగా కలిసి వచ్చేటువంటి వర్ణం. అలానే మీకు కలిసి వచ్చేటువంటి తిథి శుక్రవారం, అలానే ఆదివారం మీకు బాగా కలిసి వస్తుంది. అలానే మీకు కలిసి వచ్చేటువంటి నెంబర్ 2, 11, 20 తేదీలు మీకు అనుకూలంగా ఉన్నాయి. ప్రతి మాసంలో కూడా ఈ కలర్స్, ప్రతి మాసంలో కూడా ఈ వారాలు, ప్రతి మాసంలో కూడా ఈ నెంబర్స్ మీరు తీసుకోవచ్చు. మంచి పని కోసం, జాబులో వెసులుబాటు కోసం, విదేశానికి ఇలాంటి తిథుల్లో ఇలాంటి వారాల్లో మొదలు పెట్టుకోండి. అనునిత్యం కూడా మీరు దినదిన అభివృద్ధి అయ్యేలాగా ఉంటుంది. అలానే మీకు మరొక రెమెడీ, ఈ రెమెడీ ప్రతి మాసంలో కూడా మీరు అమావాస్య పౌర్ణమి రోజు చేసుకున్నట్లయితే మరీ మంచి జరిగేదానికి ఆస్కారం ఉంది. ఆ మినహా రెమెడీ మీరు జొన్నలు ఒక అరకిలో, గోధుమలు ఒక అరకిలో, నల్ల నువ్వులు ఒక అరకిలో, అలానే తెల్ల ఆవాలు ఒక అరకిలో తీసుకొని అన్ని మిశ్రమం కలిపేసి మీకు మీరుగా ఒక దగ్గర కూర్చొని కింద క్లాత్ పరుచుకొని మీకు మీరుగా అభిషేకం చేసుకొని అవన్నీ తీసుకొని పారేటువంటి నీటిలో వేయాలి. ఏదైనా శనివారం రోజున ఆదివారం రోజున చేస్తే నెలకొక్కసారి చేసినా కూడా మీకు గ్రహాల నుంచి ఉంటున్నటువంటి స్థితిగతులు, ఆర్థిక స్థితిగతులు, చెడు దృష్టి, చెడు పరిహారం, నరదిష్టి, నరప్రభావం అన్నీ కూడా మీకు తొలగిపోయేసి అష్ట ఐశ్వర్య ప్రాప్తి కలిగేలా ఉంటుంది. కాబట్టి కర్కాటక రాశి వారికి విశ్వవాసునామ సంవత్సరం మొత్తం కూడా అదృష్టం వచ్చేలా ఉంటుంది. కాబట్టి ఈ మేర చిన్న చిన్న పరిహారాలు చేసుకొని అదృష్టవంతులు అవ్వాలని కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.